లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ఇంకా ఏం తేలలేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆ కేసులో అరెస్ట్ చేస్తారా లేదా, అరెస్ట్ చేయగలరా లేదా అనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. ఈ నేపథ్యంలోనే ఎందుకంటే ఈ దందాలు, ఈ ఆక్రమణలు, ఈ అవినీతులు, ఈ భూ కుంభకోణాలు, ఈ పర్వం అయితే ఆగకూడదు కాబట్టి ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి హయాంలో, అది కూడా Jagan రాజ్యంలో కబ్జాల పర్వం అంటూ మరో అంశం తెర మీద తీసుకొచ్చారు. కడప జిల్లాలో వేల ఎకరాల ప్రభుత్వ భూములు అప్పట్లో దోచేశారు అనేది ప్రధానంగా సజ్జల రామకృష్ణారెడ్డి మొదలు పెడితే అక్కడి నుంచి చోటా మోటా నాయకుల వరకు అందరూ కూడా కాజేశారు అనేది. ఇందులో ప్రధానంగా అక్కడ ఎక్కడంటే కడప జిల్లాలోనంట భారతదేశంలో భాగంగానే ఉన్న అక్కడ ప్రభుత్వ చట్టాలు నిబంధనలు ఇలాంటివి ఏం చెల్లవు. కాన్సార్ను పాలించే ముఠా అక్కడ వాళ్ళ మాటే వేదంగా నడుస్తుంది. వాళ్ళు చేసే అరాచకాలకు ఎవరు ఎదురు చెప్పరు, చెబితే ఒకవేళ బతికొండరు. ఐదేళ్ల వైసీపీ పాలనలో పార్టీ నాయకులు ఉమ్మడి కడప జిల్లాలో ఇలాంటి అరాచకాలే సాగించారట. యథేచ్ఛగా భూ కబ్జాలకు పాల్పడ్డారు. వేల ఎకరాల ప్రభుత్వ అలాగే అటవీ అసైన్డ్ భూములు ఏవైతే ఉంటాయో అన్నింటినీ కూడా దోచేసుకున్నారు. అధికారులను మభ్యపెట్టి, భయపెట్టి, ప్రలోభపెట్టి ఏదో రకంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు తమ పేరుతో. వైసీపీ ప్రభుత్వ హయాంలో సకల శాఖల మంత్రిగా ఉన్న ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, బడా గుత్తేదారు, అలాగే ఆ పార్టీ రాజ్యసభ సభ్యుడు మేడా రఘునాథ్ రెడ్డి వంటి నేతలు ప్రభుత్వ భూములు ఆక్రమించి ఏకంగా ఎస్టేట్లు నిర్మించేసుకున్నారట. అప్పటి ప్రభుత్వ పెద్దలకు అత్యంత సన్నిహితులైన కొందరు నేతలు బినామీలు బినామీలను ముందు పెట్టి కబ్జాల పర్వం కొనసాగించారు అనేది ఇందులో భాగంగానే సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన కుటుంబ సభ్యులు యాభై మూడు ఎకరాల అటవీ భూములు, పేదలకు చెందిన పది ఎకరాల అసైన్ భూములు ఆక్రమించేసుకున్నారట. అది అంశం ఆల్రెడీ కొన్ని రోజులుగా వస్తుంది. ఇలాగే ఇప్పుడు కొంతమంది పేర్లు అయితే తెర మీద తీసుకొచ్చారు. ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఇస్తున్నారు, ఎవరెవరు ఎన్నెన్ని ఎకరాలు, ఎవరెవరు భూములు మొత్తం స్వాధీనం చేసుకున్నారు అని. అయితే ఇందులో కీలకమైన అంశం ఏంటి అంటే రాజ్యసభ సభ్యుడు మేడా రఘునాథ్ రెడ్డి పేరు కూడా తీసుకొచ్చారు. అంటే నెక్స్ట్ టార్గెట్ ఈయనేనా, రాజ్యసభ సభ్యుడికి సంబంధించి రాజీనామా చేయబోతున్నది ఈయనేనా అనేది కూడా ఇక్కడ ఒక కీలకమైన అంశం. ఎందుకంటే ఇప్పటికే రాజ్యసభ సభ్యులను ఒక్కొక్కరిని తమ వైపు తిప్పుకుంటున్న నేపథ్యంలో ఇక ఎవరు వెళ్తారు, ఎవరు రాజీనామా చేస్తారు వైసీపీకి అనుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు మేడా రఘునాథ్ రెడ్డి పేరుని తీసుకొచ్చారు. సో ఈయన త్వరలో తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తారా? ఎందుకంటే ఒత్తిళ్లకు తలగ్గుతున్నారు అనేది మనం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట. ఒత్తిళ్ల వల్లే రాజీనామాలు చేస్తున్నారు. ఏది ఏమైనా ఇందులో వాస్తవాలు ఉండొచ్చు ఉండొచ్చు లేకపోవచ్చు. ఏదైనా సరే మళ్ళీ దీని మీద ఒక సిట్ వేస్తే ఆ సిట్ అధికారులు తెలుస్తారు ఏంటి అనేది. కాకపోతే మొత్తానికి మళ్ళీ కబ్జాల పర్వం ఆ ఒక కొత్త ఎపిసోడ్ అయితే తెర మీద తీసుకొచ్చారు.